సేవ చేయాలి. అది ఇక్కడ ముఖ్యంగా మహాప్రభు చెప్తున్నారు. మా గురువు చెప్పారు కాబట్టి నేను చేశాను. మన సొంతం ఏం ఉండకూడదు సేవలో కానీ ఏదైనా సరే. మన మనసు పెట్టి సొంత ఆలోచనలు పెట్టినప్పుడు జపం వినలేం. జపం చేస్తుంటాం కానీ వినలేం. ఇది ఎక్కడ చెప్పారు చైతన్య మహాప్రభు? వారణాసిలో మాయావాది సన్యాసులు ఉన్నారు కదా, వాళ్ళు అడుగుతారు, మీరేం ఎప్పుడు కీర్తన నృత్యం చేస్తారు, వేదాంతాలు చదవాలి కదా అంటే, మా గురువు ఇది చెప్పారు, నేను మూర్ఖుణ్ణి, అక్కడ కలియుగంలో వేదాలు శాస్త్రాలు అర్థం చేసుకునేంత శక్తి లేదు, కేవలం హరే కృష్ణ మహామంత్రం అది గురువు నిర్దేశంలో చేస్తే చాలు. భక్తుల సాంగత్యంలో నృత్యం చేయి, కీర్తన చేయి, అంతేకాదు దీన్ని 10 మందికి ఇవ్వు. ఈ విధంగా నీ జన్మ ధన్యమవుతుంది, ఇతరులు కూడా దాన్ని స్వీకరించి ఉద్ధరించబడతారు. ఎందుకంటే రెండు చేయాలి మనం, మనం చేయాలి, ఇతరులతో చేపించాలి. అదే గౌరంగ ఆరాధన పరిపూర్ణం అవుతుంది. ఆ విధంగా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ. हरिनाम संकीर्तन यज्ञ की जय, श्री श्री निताय गौर सुंदर की जय, श्रील प्रभुपाद की।